ఈరోజు మా ఉద్యమకారులకు ఒక పరీక్ష లాంటిది.
ఆగండి ఆగండి.
ఎందుకంటే గత 6 సంవత్సరాల నుంచి మన సీమ శ్రీనివాస్ గారి నాయకత్వంలో పోరాటాలు చేస్తుంటే మన ప్రభుత్వం కదిలినట్టే కదిలి ఎన్నికల ముందు మేనిఫెస్టోలో 250 గజాల స్థలం ఇస్తానని, 25,000 రూపాయల పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చి ఇప్పటికీ సంవత్సరంన్నర గడిచింది. అయినా ఇప్పటికీ కూడా మన రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆ మాట నిలబెట్టుకోవడంలో వెనుకంజలో ఉన్నదని భావించక తప్పదు. మరి ఉద్యమకారుల సహనాన్ని పరీక్షించినట్టే అవుతుంది. ఉద్యమకారుల విస్మరించిన గత ప్రభుత్వము గతి ఏమైందో గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 గజాల స్థలము, 25,000 రూపాయల పెన్షను, గుర్తింపు కార్డులు, ముఖ్యంగా గుర్తింపు కార్డులు ఇచ్చి ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టవలసిన అవసరం నేటి ప్రభుత్వం పైన ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కదిలి రావాలి, లేకపోతే ఉద్యమకారుల యొక్క సహనాన్ని పరీక్షించినట్లే అవుతుంది. కాబట్టి అసహనానికి గురి చేయొద్దని నేటి ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
పుట్నాల కృష్ణ. పుట్నాల.